Friends, welcome back to our YouTube channel. ఇది కనిపిస్తుంది ఎవరికైనా తెలుసా? ఇది తెలిసి ఉంటే ముందే మనకు కామెంట్ చేయండి. దీన్ని ఏమంటారు అనేది తెలిసిన వాళ్ళు ఉంటే. దీన్ని మెజరింగ్ టేప్ అంటారు, బాడీ వెయిట్ మెజరింగ్ టేప్ అని. మనకు అమెజాన్లో కూడా దొరుకుతుంది body weight measuring tape, cattle body weight measuring tape అంటే. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే యాక్చువల్గా ఇది మనకు ఫస్ట్ మనం డివార్మింగ్ చేసేటప్పుడు కానీ లివర్ టానిక్స్ కానీ ఏదైనా లిక్విడ్ మనం ఇచ్చేటప్పుడు బాడీ వెయిట్ పరంగా చేయాలి. ఇప్పుడు మనం డివార్మింగ్ చేసినట్టు టెన్ కేజెస్కి వన్ ఎంఎల్ ఆ లెక్కలో క్యాలిక్యులేట్ చేయాలి. అలాంటప్పుడు మనకు ప్రాపర్ వెయిట్ తెలియనప్పుడు డోసేజ్ ఎక్కువైపోతుంది. ఇంకోటి పశువులకి ఏ చేసేటప్పుడు కానీ మనకు two two fifty kgs two eighty kgs అంటే ఏ చేసుకోవచ్చు మనం పశువులకి. దాంతోపాటు ఫీడింగ్ ఎంత క్యాలిక్యులేషన్, బాడీ వెయిట్ ఎంత ఉంది దానికన్నా మనకు ఫీడ్ క్యాలిక్యులేషన్ కూడా దొరుకుతుంది మనకి. ఇది అన్నిటికీ ఇది ఉపయోగపడుతుంది. దీన్ని యూజ్ చేస్తే చాలా ఉపయోగాలు ఉంటుంది. దీన్ని ఎట్లా వాడాలని ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది వన్ సైడ్ సెంటి సెంటీమీటర్స్ ఉంటుంది, వన్ సైడ్ కేజెస్ ఉంటుందండి. ఫస్ట్ ఈ ఏరియా ఉందా, ఈ ఈ ఏరియా నుంచి కాళ్ళ కిందకి రావాలి ఇది. అప్పుడు మనకు వెయిట్ అనేది ప్రాపర్గా తెలుస్తుంది. చూడండి, ఇది మనకు త్రీ ఫార్టీ కేజెస్ చూపిస్తుంది బాడీ వెయిట్ వచ్చేస్తుంది. అంటే మనకు బాడీ వెయిట్ అనేది దీనివల్ల ప్రాపర్గా తెలుస్తుంది. మనం ఈ ఈ ఏరియాలో పెట్టి తెలిస్తే మ్యాక్సిమం మనకు బాడీ వెయిట్ అనేది ప్రాపర్గా తెలుస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అమెజాన్లో వెళ్ళి సెర్చ్ చేసి తీసుకోండి, దీని లాభాలు తెలుస్తాయి మీకు. Thanks for watching guys. Content నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.